నమస్తే. ఈరోజు మే సిక్స్త్ రెండు వేల ఇరవై నాలుగు. అయితే ఇది మూడో ఫేజ్ రేపు జరగబోతుంది. పార్లమెంటు ఎలక్షన్స్ మూడో ఫేజ్ రేపు దాదాపు తొంభై నుంచి వంద సీట్లు జరుగుతున్నట్టుంది.
అవును.
అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ డిస్కస్ చేయడానికి వచ్చినాం మనం.
ఓకే.
ఏంటంటే దేశంలో ఏం జరగవచ్చు, రేపు రేపు గవర్నమెంట్ ఏం రావచ్చు, ఏం జరగవచ్చు, ఒక స్టా స్టాటిస్టికల్గా మనం అనలైజ్ చేయడానికి ప్లాన్ చేసినాము.
హ్మ్.
దాంట్లో భాగంగానే మనం కొంత డేటా కలెక్ట్ చేసినాం.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ వచ్చేసి నాలుగు వందల ముప్పై ఏడు సీట్లు ఓన్ కంటెస్ట్ చేసింది, ఒక పార్టీ దాని అది సొంతంగా.
ఆ! ఒక పార్టీ తరపున. బీజేపీ పార్టీ తరపున.
అయితే అది మూడు వందల మూడు సీట్లు విన్ అయింది.
ఓకే.
ఓకే, తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వందల నలభై ఒక సీట్లు సొంతంగా పోటీ చేస్తుంది బీజేపీ.
ఆహా! ఓకే.
అందులో సౌత్లో నూట నలభై రెండు సీట్లు పోటీ చేస్తుంది.
అవును.
అంటే మూడు వందల సీట్లు నార్త్లో బీజేపీ సొంతంగా పోటీ చేస్తుంది, సౌత్లో నూట నలభై రెండు సీట్లు.
ఓకే. అదే కాంగ్రెస్‌కొచ్చేసరికి
కాంగ్రెస్కి వచ్చేసరికి అంటే ఎన్డీఏ తీసుకుందాము. ఎన్ ఎన్డీఏ వచ్చేసి టోటల్ సీట్స్ ఫైవ్ ఫార్టీ ఉంటాయి కాబట్టి విన్ అయింది మూడు వందల యాభై మూడు ఎన్డీఏ.
ఆ! ఓకే.
బీజేపీ కూడా మూడు వందల యాభై మూడు సీట్లు టోటల్ పోయినసారి.
పోయినసారి రెండు వేల పంతొమ్మిది.
ఇప్పుడు కూడా మళ్ళీ అదే పోటీ చేస్తుంది. మనం ఒక అంచనాకు వచ్చినాం, అదేందో మాట్లాడదాం. అదే కాంగ్రెస్ తీసుకుంటే అది సొంతంగా రెండు రెండు వేల పంతొమ్మిదిలో సొంతంగా నాలుగు వందల ఇరవై మూడు సీట్లలో కంటెస్ట్ చేసింది, యాభై రెండు గెలిచింది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మూడు వందల ఇరవై తొమ్మిది సీట్లే కంటెస్ట్ చేసింది, అంటే వంద సీట్లు తగ్గించుకుంది, వంద సీట్లు మిత్రులు మిత్రులకు ఇచ్చేసింది.
మిత్రులకి మిత్రులకి ఇచ్చింది. ఓకే.
అంటే కాంగ్రెస్ వంద సీట్లలో ముందే డిక్లేర్ చేసింది లేనని. అందులో వన్ థర్టీ ఫైవ్ సౌత్, అంటే నార్త్లో కాంగ్రెస్ పోటీ చేసే రెండు వందలే,
అవును.
బీజేపీ మూడు వందల నార్త్లో పోటీ చేస్తుంది, కాంగ్రెస్ రెండు వందలే చేస్తుంది. తర్వాత వన్ థర్టీ ఫైవ్ సీట్స్ సౌత్లో చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నువ్వు అది గెలిచిన సీట్లు టూ థౌజండ్ నైన్టీన్లో మెజారిటీ వచ్చేసి సౌత్లోనే ఉంది.
అవును. అవును.
అంటే
ఎక్కువ ఎక్కువ మీకొచ్చేసి కేరళ పదహారు సీట్లు.
ప్రిడామినెంట్లీ బీజేపీ మూడు వందల సీట్లు సౌత్ నార్త్, ఈ కాంగ్రెస్ వచ్చేసి ఉన్న సీట్లు సౌత్.
అవును.
సో ఇప్పుడు మనం ఏమంటున్నాం అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇది బీజేపీ ఏదైతే ఫోర్ హండ్రెడ్ చార్ సో పార్ అంటుందో, ఆ చార్ సో పార్ కావాలంటే ఇప్పుడు ఈ నాలుగు వందల నలభై ఒక్క సీట్లలో ఏదైతే పోటీ చేస్తుందో అందులో మూడు వందల సీట్లు నార్త్లో ఉన్నాయి కాబట్టి ఆ నార్త్లో మూడు వందల సీట్లు గెలవాలి, మూడు వందలకు మూడు వందలు గెలవాలి, స్వీప్ చేయాలి.
అదే. అవును. అవును. ఓహ్! స్వీప్ చేయాలా?
ఇప్పుడున్న లెక్కల ప్రకారం రెండు వందల అరవై మూడు సీట్లలో సిట్టింగ్లో ఉంది నార్త్లో.
అవును. రెండు వందల అరవై మూడు.
అంటే రెండు వందల అరవై మూడు నుంచి మూడు వందలకు పోవాలి, అది అంటే క్లీన్ స్వీప్. ఇంకా నార్త్లో ఎవ్వరు ఉండరు ఇక.
ప్లస్ సౌత్లో వచ్చేసి ఇప్పుడు ఏదైతే కంటెస్ట్ చేస్తుందో నూట నలభై సీట్లలో అందులో వంద సీట్లు గెలవాలి.
అవును,
అంటే ఇప్పుడు నల ఆల్మోస్ట్ నలభై సీట్లు సౌత్లో ఉన్నాయి,
అంటే నార్త్లో మూడు వందలు, సౌత్లో వంద సీట్లు.
వంద వంద సీట్లు రావాలి. వస్తే అప్పుడు వాళ్ళన్న చార్ సో పార్ సాధ్యమైంది. కానీ అది జరుగుతుందా అంటే మనం వేసిన విపరీతమైన లెక్కలు వేస్తే జరుగుతలేదు. ఎందుకు జరుగుతలేదు ఒకసారి చూద్దాం మనం.
ఇప్పుడు జరిగే జరిగేటటువంటి అవకాశము గత పది సంవత్సరాల నుంచి ఎంత అవునన్నా కాదన్నా కూడా ఇన్కమ్ ఇన్కమ్ వాళ్ళ యాంటీ ఇన్కంబరెన్స్ ఉంటుంది.
అండ్ యాంటీ అవును
అది నార్త్లో ఉంటుంది, సౌత్లో ఉంటుంది, ఏ రాష్ట్రంలో అయినా ఉంటుంది, ఏ పార్టీకైనా ఉంటుంది.
అవును అవును అవును
ఉన్న ఎగ్జిస్టింగ్ ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది శరమామూలు ఇది.
ఉమ్, ఉమ్,
అయినప్పటికీ కూడా బీజేపీ భారతీయ జనతా పార్టీ నాలుగు వందలు వస్తుందని ఒక విపరీతమైన ప్రచార ధోరణి తీసుకుపోయింది.
ఉమ్, ఉమ్,
దాన్ని కొంతవరకు నమ్మే అవకాశం కూడా మీడియా ద్వారా జరిగింది ఇన్ని రోజులు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు గత ఈ వారం నుంచి కొంత తడబడ్డట్టు కనపడుతుంది మీడియా వైజ్గా.
ఉమ్. అదే మీడియాలో ఏమంటారంటే వాళ్ళన్న వాళ్ళన్న సీట్లు రావు, వాళ్ళు చార్ సో పార్ రావు అంటారు.
రకరకాల రకరకాల కామెంట్స్ రావు రావు
ఆ రావడానికి మనకు ఈ లెక్కల ప్రకారం చూస్తే కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది.
కన కనపడుతుంది కూడా అది.
ఎందుకంటే మూడు వందల మూడు వందలు నార్త్లో రావడము, ఒక్క సీట్ కూడా ఓడిపోవద్దు అక్కడ వాళ్ళు.
అయితే నీ నేను అంటే మనం దీన్ని సింపుల్గా మనం చూస్తే మూడు వందల సీట్లు రావు.
ఉమ్,
ఒకవేళ వాళ్ళు చెప్పిన నాలుగు వందల పారు రావాలంటే మూడు వందల సీట్లు నార్త్లో రావాలి.
ఉమ్, అవును, వాళ్ళు కంటెస్ట్ చేసిన సీట్లలో అన్నిట్లో గెలవాలి.
నార్త్లో ఎట్లా వస్తాయి? అన్నిట్లో గెలవాలి.
ఆ,
అయితే ఇంతకుముందు వాళ్ళకున్న రెండు వందల అరవై మూడు సీట్లలో మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్లో స్వీప్ చేసిర్రు, రాజస్థాన్ స్వీప్ చేసిర్రు, గుజరాత్ స్వీప్ చేసిర్రు, యూపీలో అరవై రెండు సీట్లు వచ్చినాయి,
ఆ. రాజస్థాన్, అవును అవును అవును
నీకు వెస్ట్ బెంగాల్లో పద్దెనిమిది సీట్లు వచ్చినాయి, మహారాష్ట్రలో మహారాష్ట్రలో ఎన్ని వచ్చినాయి అంటే దాదాపు ఇరవై మూడు సీట్లు వచ్చినాయి.
అవును. ఉమ్. మహారాష్ట్ర మనం సౌత్లో ఇస్తున్నాము.
ఓకే,
అయితే నువ్వేమంటావంటే ఇప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది కాబట్టి ఆ రెండు వందల అరవై సీట్లు సిట్టింగ్లలోనే కొన్ని పోతాయి అంటావు.
హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం అవుతుంది. ఎందుకంటే నీకు
కాబట్టి యాడ్ అయినా కొంచెం కొత్త యాడ్ అయినా కూడా పాత పోవడం వల్ల ఒకవేళ బెస్ట్ కేసులో వాళ్ళ జరిగేది ఆ సీట్ ఇప్పుడు సిట్టింగ్ కంటే మించవు.
నీకు ఇంకో చిన్న ఉదాహరణ చెప్తాను.
ఉమ్.
ఢిల్లీలో పోయినసారి వాళ్ళకు ఏడు సీట్లు వచ్చినాయి బీజేపీకి.
అవును
హర్యానాలో ఎనిమిది సీట్లు వచ్చినాయి, పది సీట్లు ఉంటే ఎనిమిది సీట్లు వచ్చినాయి, ఢిల్లీలో ఏడు ఉంటే ఏడు వచ్చినాయి వాళ్ళకు.
అవును
కానీ ఈసారి వస్తాయంటే అనుమానాస్పదం ఉంది.
రైట్.
మనం అంటే ఇప్పుడు మనం ఏమి డిసైడ్ చేస్తలేము, రావాలని డిసైడ్ చేస్తలేము, వస్తాయని చెప్తలేము.
ఉమ్, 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 ఉమ్.
కానీ యాంటీ ఇన్కంబరెన్స్ ఉండడం వల్ల, ఆయా ప్రభుత్వాలు ఉండడం వల్ల, రాష్ట్ర ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది హర్యానాలో.
యాంటీ ఇన్కంబెన్స్. అవును అవును. అంటే వరస్ట్ కేసు నువ్వు అన్నట్టు ఈ ఎక్కడైతే లాస్ట్ టైం క్లీన్ స్వీప్ చేసిందో అక్కడ నష్టపోయి అక్కడ నష్టపోద్ది అనుకుందాం.
అవును
నష్టపోయినప్పుడు వేరే స్టేట్లల్లో గెయిన్ అయ్యే స్టేట్లు సౌత్ నార్త్లో ఉన్నాయి.
అవును
ఒకటి వెస్ట్ బెంగాల్, తర్వాత వచ్చేసి యూపీలో ఇంకొక ఇరవై ఇరవై సీట్ల స్కోప్ ఉంది వాళ్ళు కదా.
అవును అరవై రెండు అంటే ఇంకా పద్దెనిమిది, అరవై మూడు అంటే పదిహేడు సీట్లు ఉండే.
ఆ, ఆ.
కానీ కానీ ఆ పరిస్థితి కనబడుతుంది. సరే, ఏం జరుగుతుంది అనేది సెకండరీ.
సరే, ప- కొంచెం యాంటీ ఇన్కంబెన్స్ వల్ల సీట్లు పోతే ఇక్కడ పెరిగే సీట్లు కవర్ చేసే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు రెండు వందల అరవై ఐదు నిలబెట్టుకునే ఛాన్స్ ఉంది ఎక్కడ నార్త్లో.
అయితే
అది వాళ్ళ బెస్ట్ కేసు, అది కూడా
బెస్ట్ అండ్ బెస్ట్, అది
బెస్ట్ కేసు అది. కానీ వరస్ట్ కేసు యాంటీ ఇన్కంబెన్సీయే మొత్తం పనిచేసి ఓటింగ్ మొత్తం రివర్స్ అయితే అప్పుడు జరిగే ఏంటంటే వాళ్ళకి రెండు వందల సీట్లు పెరగవు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఆ రెండు వందల అరవై సీట్ల నుంచి రెండు వందలకు వస్తారు. ఇక సౌత్లో ఏం రావున్నట్టు వాళ్ళకి, ఇంకా ఇంకా అక్కడే అన్నట్టు ఇక్కడ రావు.
సో అంతే కదా. ఇప్పుడు నీకు సౌత్లో తీసుకుంటే కర్ణాటక పోయినసారి ఇరవై ఐదు వచ్చినాయి వాళ్ళు.
అవును అవును
ఈసారి ఎన్ని వస్తాయని ఒక కాంగ్రెస్ అధికారంలో ఉంది ఇప్పుడు ఆ రాష్ట్రంలో, ఎన్ని వస్తాయని
అవును. ఇక ఆ యాంటీ ఇన్కంబెన్సీ వేవ్లా అది కొట్టుకుపోవచ్చు, ఈడ నలిఫై అయిపోవచ్చు ఇక్కడ బీజేపీ పార్టీ ఒకవేళ జరిగితే.
జరిగితే.
కాబట్టి మనం వరస్ట్ కేసు ఏమంటున్నాము, వాళ్ళు ఎంత ఎంత ట్రై చేసినా కూడా వరస్ట్ కేసు రెండు వందలు దాటరు వాళ్ళు బీజేపీ వాళ్ళు.
అంటే ఇప్పుడు మొత్తం టోటల్ సౌత్ ఇండియాలో నూట నలభై ఐదు సీట్లలో పోయినసారి బిలో ఫిఫ్టీ సీట్లు ఉన్నాయి, అలా
ఫార్టీ ప్లస్
ఫార్టీ ప్లస్ ఉన్నాయి. కానీ ఈసారి వాళ్ళు నిజంగానే నాలుగు వందల పర్ రావాలంటే ఎనభై తొంభై సీట్లు గెలవాలి సౌత్ ఇండియాలో, డబల్ కావాలి, ఏ డబల్ కావాలి, ఆడ మూడు వందల సీట్లు రావాలి, మూడు పోటీ చేసిన సీట్లన్నీ గెలవాలి.
ఇక్కడ ఇక్కడ ఉన్న సీట్లు డబుల్ కావాలి, హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ రావాలి ఇక్కడ. అవును అవును.
అంటే ఆ పరిస్థితి ఉందా అంటే అది
అది బెస్ట్ కేసు చెప్పలేము. కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే బెస్ట్ కేసులో వాళ్ళు అనుకున్న నాలుగు వందలు రావలే కానీ మూడు వందల ఎనభై వచ్చే ఛాన్స్ బెస్ట్ కేసులో. ఇక్కడ నలభై ఎనభై అయిపోయి అక్కడ మూడు వందలు వచ్చి మూడు వందల ఎనభై అయితే అనుకుంటున్నాం.
ఇక అటువంటప్పుడు నీకు వేరే పార్టీ కనపడదు ఇక.
ఇక కనపడదు మొత్తం కాషాయం. ఇక్కడ చూస్తే కొంచెం ఇక్కడ కొంచెం జరిగితే ఇప్పుడు కాషాయం ఎట్లుందో ఇదంతా పోయి ఆ బ్లూ ఆ పింక్ కూడా పోయి మొత్తం అంతా కాషాయం అవుతుంది.
అవును అవును అవును. అయి
కాబట్టి వాళ్ళకి వరస్ట్ కేసులా బీజేపీకి వరస్ట్ కేసు మీరు కొన్ని ప్రెడిక్ట్ చేస్తున్నట్టు వరస్ట్ కేసు బీజేపీ జరిగితే రెండు వందల సీట్లు బీజేపీ సొంతంగా బెస్ట్ కేసు, నాలుగు వందలు మాత్రం వచ్చే ఛాన్స్ అయితే లేదు బెస్ట్ కేసులో కూడా.
గెలిచే అవకాశం ఉంటుంది. లేదు, వరస్ట్ కేసులో బీజేపీ సొంతంగా, బీజేపీ ఒకటే పార్టీ రెండు వందల వరకు లాక్ రావచ్చు.
లాక్ లాక్ రావచ్చు.
వాళ్ళ యొక్క మిత్రులు కూడా ఒక యాభై సీట్ల వరకు రా రావచ్చు.
అంటే దాదాపుగా రెండు వందల యాభై సీట్లు వరస్ట్ కేసులోనే బీజేపీ అలయన్స్ వచ్చేసి వరస్ట్ కేసులో రెండు వందల యాభై సీట్ల వరకు కొంచెం రాగలుగుతారు.
వరస్ట్ కేసులో రెండు వందల యాభై సీట్లు. అవును, యాంటీ ఇన్కంబరెన్స్ పనిచేస్తే ఎట్టి పరిస్థితుల్లో నీకు ఉన్న ఎగ్జిస్టింగ్ గవర్నమెంట్ మీద వ్యతిరేకత అనేది సహజం, అది.
ఉంటుంది. అది ఏ లెవెల్లో అనుకుంటున్నాం అంటే మనం ఇది అంటే చాలా విపరీతంగా పనిచేయాలి. ఇన్కంబెన్సీ అనేది విపరీతంగా పనిచేస్తే ఇది జరిగే సినారియో ఇది.
అవును,
రెండు వందల యాభై సీట్లకైతే దగ్గరకు వచ్చే ఛాన్స్ ఉంది వాళ్ళు ఎన్డీఏ కూటమి
అదే ఇప్పుడు ఈ సినారియో నీకు నాలుగు వందల సినారియో ఏదైతే మీరు బీజేపీ ప్రభుత్వం చెప్తుందో చేసిందో నీకు రెండు వందల యాభై కూడా గదే కనబడుతుంది.
బిల్డప్ చేసిందో.
ఇప్పుడు నాలుగు వందలకు నువ్వు ఏ క్రైటీరియా తీసుకున్నావో, నాలుగు వందలు వస్తాయని నువ్వు ఏ లెక్క ప్రకారం చెప్పినావో రెండు వందల యాభై వస్తే దాన్ని కూడా అదే అదే వర్తిస్తుంది, అదే సూత్రం వర్తిస్తుంది.
అంటే దానికి ఆపోజిట్ నువ్వు చెప్పిన ఫార్ములా ఆపోజిట్ వర్కౌట్ అవుతుంది.
సాధ్యం అంతే కదా,
అది జరగవచ్చు, చెప్పలేము, జరగకపోవచ్చు, జరగవచ్చు. కానీ అంటే పాసిబిలిటీ మనం నంబర్లు అనేది తీసుకుంటే మాత్రము వాళ్ళు వరస్ట్ కేసులో కూడా రెండు వందల యాభై పర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతారు ఎన్డీఏ వాళ్ళు.
జరుగు అంతే. అవును. అంటే నేనేం నేనంటే ఉన్న ఎగ్జిస్టింగ్లో ఇబ్బంది అయితే వాళ్ళు ఇంకా గెయిన్ అయ్యేది ఎక్కడ ఉంది అని మనం ఒక చిన్న అనుకుంటే చాలా తక్కువ ఉంది వాళ్ళకి అవకాశం. వెస్ట్ ఇప్పుడు మూడు వందల సీట్లకు మూడు వందలు రావాలంటే జరగాల్సిన కార్యక్రమం ఏంటంటే వెస్ట్ బెంగాల్లో ఇంకొక పద్దెనిమిది ఉన్నాయి లాస్ట్ టైము, ఇంకొక పది పెరగాలి,
ఏడా ఇంకో పది పెరగాలి, యూపీలో పదిహేను పెరగాలి.
యూ యూపీలో పది పదిహేను పెరగాలి. తర్వాత నీకు
సరే నెంబర్ వైజ్గా అయితే నెంబర్స్ అయితే ఉన్నాయి పెరగడానికి, కానీ పెరుగుతారా లేదా తెలియదు.
తెలియదు.
ఎట్ the same time ఇక్కడ పెరగవచ్చు, అక్కడ పోవచ్చు.
అవును,
కాబట్టి అందుకే వాళ్ళు అనుకున్న నాలుగు వందలు రీచ్ కాలేరు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రీచ్ కాలేదు, అది సాధ్యం కాదు.
ఎట్టి పరిస్థితుల్లో ఆ నెంబర్ టచ్ చేయలేదు, సాధ్యం కాదు.
కాబట్టి అది జస్ట్ ఒక ఇమాజినరీ నెంబర్ అంతే.
అది అది ఒక మైండ్ గేమ్ అంతే.
ఏమో ఇంకోటి కూడా మ్యాజిక్ జరగవచ్చు, గుర్రం ఎగరవచ్చు ఏదో అంటారు కదా, అది ఒకవేళ జరిగితే అది అది బియాండ్ లాజిక్ ఉంటుంది.
ఆహా,
అది అది బియాండ్ లాజిక్ అది.
దేశ ఈ దేశ రాజకీయ వ్యవస్థలో ఒకటే ఒకసారి జరిగింది. రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు నాలుగు వందల ఇరవై ఒక్క సీటు వచ్చింది
అదే ఏదైనా జరిగితే బియాండ్ లాజిక్ అది, ఒక అద్భుతమే అది.
అంతే.
దానికి ఎవడు లెక్కలు అంచనాలు పనిచేయవు.
అంత అంత అంతకుమించి ఎప్పుడు జరగలేదు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలలో ఈ దేశం రాజకీయంలో ఎప్పుడు జరగలేదు అది.
సో అయితే
ఇప్పుడు ఈడ ఏమన్నా డ్రాస్టిక్ చేంజ్ ఉందా అంటే ఈ ప్రభుత్వంలో అదేం కనబడతలేదు.
వచ్చే పది రోజులు ఏమైనా జరిగి చూద్దాం ఏమైతే.
ఓకే సరే, అదో అదొక
అయితే సిచ్యువేషన్ ఏంటంటే వరస్ట్ కేసులో కూడా ఎన్డీఏ అలయన్స్ వచ్చేసి రెండు వందల యాభై దగ్గరకు వచ్చే ఛాన్స్ కనపడుతుంది.
కనపడుతుంది.
ఇక వాళ్ళు క్లీన్ స్వీప్ చేస్తే మాత్రం నాలుగు వందల ముప్పై నాలుగు వందల యాభై పైన ఆశ్చర్యం.
ఓకే,
ఓకే, ఇక పైన ఎంత పోయినా మనకు పెద్ద సంబంధం లేదు.
దాన్ని వదిలేయండి. నెక్స్ట్ మనం కాంగ్రెస్ అలయన్స్
కింద చూద్దాం మనం కాంగ్రెస్ పరిస్థితి చూద్దాం. కాంగ్రెస్ పరిస్థితి ఏంటి ఇక్కడ?
పోయిన సంవత్సరం పోయిన రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకు యాభై రెండు సీట్లు వచ్చినాయి.
అవును అవును
వాళ్ళు ఎన్ని పోటీ చేశారంటే నాలుగు వందల ఇరవై మూడు నాలుగు వందల ఇరవై మూడు చేస్తే యాభై రెండు సీట్లు గెలిచారు.
నాలుగు వందల ఇరవై మూడు చేసిర్రు. అవును, ఫిఫ్టీన్ పర్సెంట్ విన్నింగ్ పర్సంటేజ్ ఉంది.
షేర్ ఉంది అంతే.
అయితే
ఇప్పుడు దాన్ని ఏం చేసుకున్నారంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు వాళ్ళే మూడు వందల ఇరవై తొమ్మిది సీట్లు మాత్రమే తగ్గి తొంభై నాలుగు సీట్లు తగ్గించుకున్నారు.
వంద సీట్లు తగ్గి చేసుకో. అవును
వాళ్ళకు వాళ్ళే వాళ్ళ పార్టీకి సంబంధించి వాళ్ళకు వాళ్ళే మిత్రులతోటి కలిసి తొంభై నాలుగు సీట్లు తగ్గించుకున్నారు.
అవును. కాబట్టి ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రకారం మనం వేసుకుంటే పోయినసారి విన్నింగ్ రేట్ ఉంది, స్ట్రైక్ రేట్ ఉంది అనుకుంటే వాళ్ళకి వచ్చేది యాభై సీట్లే.
ఆ రేటు ఆ రేటు ఉండకపోవచ్చు. రాహుల్ గాంధీ పాదయాత్ర చేసిండు, దేశం మొత్తం తిరిగిండు.
వరస్ట్ కేసు అనుకున్నాను. వరస్ట్ కేసు అంటే పోయినసారి గెలిచిన గెలవడం అనేది వరస్ట్ కేసు వాళ్ళు, అంతే కదా.
అవును,
ఇక అంతకంటే తక్కువ అయితే వాళ్ళు వాళ్ళు లెక్కాల్సిన అవసరం లేదు.
అవకాశం లేదు.
కాబట్టి వరస్ట్ కేసులో వాళ్ళకి యాభై సీట్లు వస్తాయి అనుకుంటున్నాను. ఫిఫ్టీన్ పర్సెంట్ రేట్ పోయినసారి గెలిచిన సీట్లు ఈసారి కూడా గెలిస్తే, అంటే ఆ స్ట్రైక్ రేట్తో గెలిచి ఈసారి వచ్చేయి వాళ్ళ సొంతంగా వచ్చేయి యాభై సీట్లు మినిమం.
ఓకే,
యాభై సీట్లు కూడా సౌత్లోంచి నూట ముప్పై ఐదు కదా, సౌత్ నుంచి మెజారిటీ ఉంటాయి మళ్ళీ కూడా.
ఆబ్వియస్లీ.
ఎందుకంటే ఆడ ఎట్లయినా వాళ్ళు పోటీ చేసి రెండు వందలు ఇక్కడ, ఆ రెండు వందలలో వాళ్ళ స్ట్రైక్ రేటు నార్త్లో జీ స్ట్రైక్ రేటు వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ కూడా లేదా.
అదే నార్త్ నార్త్ ఇండియా నార్త్ ఇండియాలో పోటీ చేసేది రెండు వందలే. ఓకే.
కాబట్టి రెండు వందలలో పది కూడా రావు, మిగతా ఏమి రావాలి నార్త్లో, నార్త్ లాస్ట్ టైం లెక్క ప్రకారం.
ఏది లాస్ట్ టైం తీసుకుంటు లాస్ట్ టైం తీసుకుంటు ఓకే.
కాబట్టి వాళ్ళకి వరస్ట్ కేసులు వచ్చే యాభై మెజారిటీ సౌత్లోనే ఉంటాయి. కానీ వాళ్ళకి వచ్చే బెస్ట్ కేసు అనుకుంటే, బెస్ట్ కేసు అనుకున్నా కూడా అంటే దీనికి డబల్ పర్ఫార్మెన్స్ ఇచ్చినా కూడా వాళ్ళకి వచ్చేది వంద సీట్లే.
ఓకే.
అంటే పర్ఫార్మెన్స్ డబల్ కావాలి. పర్ఫార్మెన్స్ డబల్ అవుతుందా అంటే వాళ్ళ మ్యాజిక్కే, వాళ్ళ దగ్గర మ్యాజిక్ అది వాళ్ళ సొంతంగా వంద సీట్.
కొంత కొంత అంటే మనము రెండు వేల రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ఇప్పుడు పోల్చలేము. కొంత పెరిగే అవకాశం అయితే కనపడుతుంది. అది ఏ రేంజ్లో పెరుగుతుంది ఏందనేది మళ్ళీ చూడాల్సిందే.
అదే అదే అందుకే మనం బెస్ట్ సినారియో వాళ్ళకి డబల్ అప్ చేసినాం కదా.
ఎస్. అయితే రెండు వందల సీట్లలో నార్త్లో రెండు వందల సీట్లు.
నార్త్లో ఒక యాభై సీట్లు పెరగాలి వాళ్ళకు.
ఎస్.
పెరగడం వల్ల ఏమవుతుంది, వంద వస్తాయి వాళ్ళు కదా,
మూడు వందల ఇరవై తొమ్మిదిలో వంద వస్తాయంటారు టోటల్ వాళ్ళ పార్టీ నుంచి చేసినటువంటి
వంద వస్తాయి. అంటే ఇరవై శాతం స్ట్రైక్ రేట్ వస్తుంది వాళ్ళు.
ఓన్లీ ట్వంటీ పర్సెంట్. అంటే రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా
వాళ్ళు పోటీ చేయట్లేవు కదా, నువ్వు నాలుగు వందల యాభై చేస్తే ఏం మాట్లాడు, నువ్వు పోటీ చేస్తలేవు కదా.
అదే కదా.
ఇంకొకటి తర్వాత మొత్తం అలయన్స్ తీసుకుని ఇండియా అలయన్స్ తీసుకుంటే వాళ్ళకు అలయన్స్కి వచ్చింది పోయినసారి తొంభై ఒకటి, అంటే కాంగ్రెస్ సగం మిగతా వాళ్ళు సగం ఉన్నారు దగ్గర దగ్గర.
ఓకే. అంతే కదా.
ఇప్పుడు జరిగేది ఏంది, వాళ్ళకి వరస్ట్ వరస్ట్ పర్ఫార్మెన్స్లో కాంగ్రెస్ యాభై, మళ్ళీ అదే వాళ్ళ మిత్రపక్షాలకు మళ్ళీ అదే యాభై వస్తే వంద.
ఓకే.
అంటే ఇండియా కూడా వచ్చేసి వరస్ట్లో వంద, సెంచరీ కొడితే గొప్ప గొప్ప వాళ్ళు.
బెస్ట్ పర్ఫార్మెన్స్ అంటే
కానీ అదే బెస్ట్ పర్ఫార్మెన్స్ తీసుకుంటే కాంగ్రెస్కి సొంతంగా వంద, దాని మిత్రపక్షాలు కూడా మళ్ళీ అదే పర్సెంట్ స్ట్రైక్ రేట్ పెంచుకొని వంద, రెండు వందలు అయితే.
వంద, రెండు వందలు అయితే అండి
కానీ బీజేపీ వరస్ట్ పర్ఫార్మెన్సు, ఈ ఎన్డీఏ కూటమి ఇండియా బెస్ట్ పర్ఫార్మెన్స్ రెండు సమానం అవుతుంది.
బెస్ట్ బెస్ట్ పర్ఫార్మెన్స్.
అంటే బీజేపీ మొత్తం సతికిలబడాలి, ఈ ఇండియా కూటమి మొత్తం లేవాలి.
అవును,
లేచినా కూడా రెండు ఆల్మోస్ట్ సమానం అవుతారు.
సమానమవుతుంది.
సరే వాళ్ళకి రెండు వందల యాభై వరస్ట్ కేసులో వచ్చి రెండు వందల యాభై రెండు వందల ముప్పై పది అటు ఇటుగా.
సరే, ఈయనకు రెండు వందలు వచ్చినా రెండు వందలు ఇరవై వచ్చినా అటు ఇరవై తగ్గిన ఇటు ఇరవై పెరిగినా సరే ఏదైనా జరగవచ్చు.
ఇప్పుడు ఏమైంది, బీజేపీ కూటమి భయం ఘోరంగా ఫెయిల్ అయ్యి ఇండియా కూటమి ఘోరంగా సక్సెస్ విపరీతంగా సక్సెస్ అయినా కూడా అప్పుడు పవర్ సెంటర్ స్టిల్ అన్డిసైడెడ్ ఉంటుంది.
దా అవును,
వీళ్ళు సొంతంగా ఇండియా కూటమి సొంతంగా పవర్లోకి వచ్చేది మాత్రం జరగదు.
ఇక కనపడ రెండు వందలు అంటే కనపడతలేదు కదా. ఇప్పుడు రెండు వందల ఒకవేళ మీకు బీజేపీ మిత్రపక్షాలతో రెండు వందల యాభై వచ్చింటే ఇంకొక ఇరవై ఐదు సీట్లు ఏమన్నా గెయిన్ చేస్తే
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మ్యాజిక్ ఫిగర్ వాళ్ళ దగ్గర ఉంటేనేమో వాళ్ళు గుంజుకుంటారు కొంతమంది.
జనరల్ ఎవరి దగ్గర మ్యాజిక్ ఫిగర్ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది, అవకాశం కూడా ఉంటుంది.
అదే ఇప్పుడు ఈ సరి ఈ సిచ్యువేషన్ ఏంటంటే మనం అన్నట్టు రెండు వందల యాభై నెగటివ్ వరస్ట్ కేసులో వాళ్ళకు, వీళ్ళకి రెండు వందలు కాకుండా వీళ్ళకి రెండు వందల ముప్పై వాళ్ళకు రెండు వందల ముప్పై వీళ్ళకి వస్తే ఒక ముప్పై సీట్లు మనం అనుకున్న దానికంటే ఇంకా పెరిగితే అప్పుడు ఏమవుతుంది, ఈ రెండు మిగతా నాన్ అలీడ్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో, ఏది బీఆర్ఎస్ లాంటివి, వైసీపీ లాంటివి,
అవును. అవును. ఈ దే ఈ దేశంలో ఒక నాలుగు నాలుగు పార్టీలు ఉన్నాయి. అకాలీదళ్ ఒకటి, వైసీపీ ఒకటి, టీఆర్ఎస్ ఒకటి, తర్వాత
అవును, మమత
మమతా ఉంది. ఆ మమతా కూడా.
మమత ఇండియాలో లేదు, బయట నుంచి చేస్తుంది కదా.
ఎస్, అవును.
సో ఆమె ఒకటి. తర్వాత ఈ ఒక వంద సీట్లు ఉన్నాయి బయట, అవుట్ ఆఫ్ the alliance వంద ఉన్నాయి.
చిన్న చిన్న పార్టీలు
ఆ వంద సీట్లు డిసైడ్ చేస్తాయి అప్పుడు. ఇప్పుడు ఏమైతే ఈ బైపోలార్ ఏదైతే కంటెస్ట్ ఉందో, రెండు రెండు ధృవాలు, రెండు కూటములు పెట్టి బైపోలార్ ఏదైతే నడుస్తుందో, ఆ బైపోలార్ పోయి ఇప్పుడు మల్టీపోలార్ సిస్టమ్ వస్తుంది.
అయితే అవును, అంతే కదా ఇప్పుడు.
అప్పుడు ఈ ప్రాంతీయ పార్టీలు ఒక ఒక క్రిటికల్ మాస్ లాగా తయారవుతాయి.
అవును అవును.
ఇక వచ్చే ప్రభుత్వం కూడా అది ఇంతకుముందు లెక్క యూపీఏ కాంగ్రెస్ సెంట్రిక్ కాకుండా, ఎన్డీఏ బీజేపీ సెంట్రిక్ కాకుండా ఇది ఒక multi power points multi power points అవుతాయి.
అంటే ఏకచక్రాధిపత్యం ఉండదు. మనం పది మనం పది సంవత్సరాలు చూసిన మోడీ వేవ్ అలాంటి పరిస్థితి ఉండదు.
ఉండదు, ఏకఛత్రాధిపత్యం ఉండదు, ఆ సిచ్యువేషన్ ఉండదు.
అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు.
ఎవరైనా కావచ్చు ఇంకా. అవును, అంటే బీజేపీ వరస్ట్ కేసులో అది జరుగుతుంది, ఈ ఎన్డీఏ బెస్ట్ కేసులో జరుగుతుంది అది.
ఇల్లు అవును.
కానీ ఈ రెండింటి మధ్యలో మనం అనుకోకుండా ఈ రెండు వందల నుంచి మూడు వందల మధ్యలో వాళ్ళు ఎక్కడున్నా కూడా మళ్ళీ ఎన్డీఏనే లీడ్ తీసుకుంటారు.
ఇప్పుడు నీకు ఇప్పుడు వాళ్ళ వరస్ట్ కేసులో కూడా రెండు వందల యాభై రీచ్ అవుతున్నారు అంటే
ఇక ఆడ్స్ are towards వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నట్టు
అంతే కదా. ఇప్పుడు ఇంకొక ఒక రెండు పార్టీలను కలుపుకుంటే గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది.
క్లోజ్ అయిపోతుంది. ఏ ఆంధ్రాలో కలుపుకోవచ్చు, లేదంటే
అంటే మీరు చెప్పిన ప్రకారం అయితే నేనేమనుకుంటా అంటే ఒకవేళ వీళ్ళకు సరే వస్తారా రాదా సెకండరీ, ఈ రెండు వందల యాభై మ్యాజిక్ ఫిగర్ వచ్చింది అనుకో, రెండు వందల యాభై కాదు ముప్పయో నలభై యాభయో అరవయో ఎంతో, కానీ మ్యాజిక్ ఫిగర్ దాటలే దాటలేరు అనేది ఒక సత్యం.
ఈ ఈ అన్సర్టినిటీ కండిషన్స్ వస్తే మాత్రం ఎవరు మ్యాజిక్ ఫిగర్ దాటరు. అప్పుడు డిపెండెన్సీ క్రియేట్ అవుతుంది.
అవును
వేరే పార్టీలు, నాన్ అలీడ్ పార్టీస్ ఏవైతే బయట ఉన్నాయో, కూటమిలు లేని పార్టీలు, ఆ పార్టీలకు ఒక రకమైన ఆపర్చునిటీ క్రియేట్ అవుతుంది ఇక్కడ.
అవును. అయితే దీనివల్ల ఈ జరి ఈ పది సంవత్సరాలు జరిగినటువంటి ఈ రాజకీయ పార్టీలను ఈడీ, సిబిఐ, IT ఈ దాడులు అప్పుడు కనపడవేమో.
ఇంక మల్టీపోలార్ అయినప్పుడు ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరిని అనడానికి లేదు కదా.
ఇక అంతే కదా.
సో అది పోతుంది.
లేదు.
కాకపోతే మరి నేనేమంటున్నానంటే ఒక కొత్త పొలిటికల్ సినారియో క్రియేట్ అవుతుంది ఇండియాలో మళ్ళీ కూడా.
అవును
ఏమైతుందంటే మల్టిపుల్ పవర్ పాయింట్స్ వస్తాయి అటు నార్త్లో సౌత్లో.
అవును.
అప్పుడు ఎవరు పార్టీ వాళ్ళు బిల్డ్ చేసుకుని ట్రై చేస్తారు.
ఎస్,
మళ్ళీ నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్కి ఇది ఒక డిఫరెంట్ ఫీల్ సెట్ చేస్తుంది అనమాట. అంటే కొత్త ఎంట్రన్స్ వస్తారు మార్కెట్లోకి, ఇంకా నాన్ బీజేపీ నాన్ కాంగ్రెస్ ఎంట్రన్స్ కొత్తగా ఛాన్స్ ఉంటుంది.
ఆ! వస్తారు. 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 కొంత యువత కూడా మారే అవకాశం ఉంటదప్పుడు.
ఆ, ఆ.
ఆ ఆలోచన విధానం మారే అవకాశం ఉంటది.
అవును.
తర్వాత ఈ ఆహ్, ఏదైతే డెవలప్‌మెంట్ యాక్టివిటీ ఉంటదో వాస్తవానికి ఈ కొంత భయంగా ఉంటేనే మనం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదమూడు, పన్నెండు వరకు పదమూడు వరకు చూసినాం కదా!
ఉమ్, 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 ఉమ్.
కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్.
అవును
అందులో కూడా వాళ్ళు ఫస్ట్ యూపీఏ నెంబర్ వన్లో సిపిఎం, సిపిఐ మ్యాక్సిమం సీట్లు ఉండే.
అవును.
ఈ నరేగా తెచ్చింది వాళ్ళ వాళ్ళ వల్లనే వచ్చింది.
అదే.
లేకపోతే వచ్చే అవకాశం లేదు.
సరే, ఇట్లాంటి అంటే మార్పులు ఎన్నో వచ్చే ఛాన్స్ ఉంది.
ఇలాంటి స్కీము ఛాన్స్ ఉంది.
అది మంచిగా చెడుగా అనేది కాలం చెప్తుంది కదా, మనం చెప్పలేము.
కాలం నిర్ణయిస్తుంది.
But chances are that still N D A is going to come into power అనేది ఒక కనిపిస్ కనిపిస్తుంది.
ఏకచక్రాధిపత్యం ఉండకపోవచ్చు అనేది మెజారిటీ ప్రజల యొక్క అభిప్రాయంగా కనిపిస్తుంది.
వరస్ట్ వరస్ట్ కేసులో కూడా ఎన్డీఏ వస్తుంది, కానీ అప్పుడు ఈ రకమైన పవర్ ఫుల్ పవర్తో ఉండదు.
ఉండదు.
ఇక బెస్ట్ కేసులో అయితే మనం వాళ్ళు ఆపలేము. బెస్ట్ కేసులో నాలుగు వందల యాభై దాటుతారు.
ఇక అది ఇప్పుడు ఇప్పుడు ఏంది ప్రతిపక్షాలు అనుమానిస్తున్నట్టుగా రాజ్యాంగం అంటారు, రాజ్యాంగాన్ని మారుస్తా అంటారు, ఈ రకరకాల
ఉమ్. <laughs> అ- అదే వీళ్ళు రాజ్యాంగాన్ని మారుస్తామని మొత్తుకునేటోళ్ళు వాళ్ళు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చినా కూడా వాళ్ళు ప్రభుత్వాన్ని ఫామ్ చేసే పరిస్థితిలో లేరు వాళ్ళు.
అంటే ఈ ఈ ఈ రెండు పార్టీలు కూడా, ఈ రెండు నేషనల్ పార్టీలు, ఒక ఆయన రాజ్యాంగాన్ని మారుస్తా అంటుండు, ఇంకొక ఆయన
ఉమ్. ఉమ్. అదే అంటే సెంటిమెంట్ నేరేటివ్ నడుస్తుంది కదా.
కానీ అంటే పర్ఫార్మెన్స్ ఈ పది సంవత్సరాల పర్ఫార్మెన్స్ ప్రజలకు రాణిస్తలేరు.
అవును.
ఈయన ఈయన పది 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 సంవత్సరాల ప్రతిపక్ష పాత్ర కూడా ప్రజలకు రాణిస్తలేరు.
అదే అదే అంటే ఎలక్షన్స్ దేని మీద అవుతున్నాయి అనేది మనకు అందరికి క్లియర్గా తెలుసు.
ఈ డిస్కషన్ రాకుండా
ఎలక్షన్స్ అజెండాస్ డిఫరెంట్గా ఉన్నాయి, కానీ నంబర్స్ మాట్లాడుకుంటే మాత్రం ఏ పరిస్థితుల్లో కూడా మళ్ళా ఎన్డీఏ వచ్చే ఛాన్స్ కనపడుతుంది. ఇక ఇండియా బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చినా కూడా ప్రభుత్వం ఫామ్ చేయడానికి వేరే వాళ్ళ సహాయం కావాల్సిన అవసరం వస్తుంది.
నేనే అవసరం వస్తుంది. నేనేమంటా అంటే ఇలాంటి ఈ నరేటివ్ బిల్డప్ చేసినప్పుడు ఈ దేశంలో మరీ అంత మూర్ఖులైతే లేరు.
ఉమ్. ఉమ్.
వీటి వీటన్నిటిని
మ- మ- అది మనం ఇక్కడ నంబర్ డైల్యూట్ చేయొద్దు. అంటే మన ఉమ్, ఉమ్, ఉమ్.
చేయరు. నేను దానికంటలేను. అంటే ఈ అన్సర్టనిటీ రావడానికి ప్రధాన కారణం అంటాను నేను. అంటే నిర్ణయించలేక, ఒక వేవ్ నిర్ణయించలేక, ఒక ఇగో ఈ విధమైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీని ఈ పార్టీలు నువ్వు చూపెట్టినప్పుడు ఇలాంటి ఇలాంటి
అది అది ఎక్కడ అంటే కదా దేశ మ్యాక్రో లెవెల్లో జరిగే విషయాలు అందరికన్నీ సమానం ఉండవు.
ఉన్న
కాబట్టి అందరికన్నీ సమానంగా ఉండదు, ఒకటే సెంటిమెంట్, ఒకటే ఎమోషన్ ఒకటే. ఆ ఎమోషన్ పాయింట్ మీద ఎలక్షన్ అవుతాయి.
వస్తుంది.
అది జరిగేది అదే. ఇప్పుడు అమెరికాలో కూడా జరిగేది అదే. Trump make America great again అంటాడు. It's emotional issue అంతేగాని దాంట్లో వాడేం చేసి ఈడేం చేసింది అవి అవి నడవాయి. అంటే మ్యాక్రో లెవెల్లో జరిగేది ఇవే ఉంటాయి. బట్ చూద్దాము.
అంటే నీకు
సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ ఎన్డీఏ వచ్చే ఛాన్స్ కనపడుతుంది. ఇంకొకటి వరస్ట్ కేసు ఎన్డీఏకి వరస్ట్ కేసులో, ఇండియాకి బెస్ట్ కేసులో మూడో వ్యక్తికి ఛాన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది, ఆపర్చునిటీస్ కనిపిస్తుంది.
అవును, ఛాన్స్ ఉంది. ఏ ఏకచక్రాధిపత్యం నడవకపోవచ్చు అనేది మెజార్టీ ప్రజల యొక్క అభిప్రాయంగా కనపడుతుంది.
రైట్ రైట్ ఎన్డీఏ రాకపోతే మాత్రము ఈ ఇదంతా మల్టీపోలార్ పాలిటిక్స్ అవుతాయి ఇండియా.
హండ్రెడ్ పర్సెంట్ అయితే.
చూద్దాం ఏం జరుగుతుందో మరి.
ఓకే మిత్రులారా, గమనించగలరు.
<laughs> ఇంకొక నెల రోజుల్లో కూడా మొత్తం తెలిసిపోతుంది, అప్పుడు మళ్ళీ మాట్లాడదాం.
జై తెలంగాణ. జస్ట్ ఈ వన్ వీక్లో ఎలక్షన్ అవుతుంది. బట్ మనకు రిజల్ట్ రావడానికి ఇంకా
ఎందుకు మే మే సెకండ్ దాకా ఉన్నాయి కదా ఎలక్షన్స్, June second
ఉన్నాయి. total election result రావడానికి జూన్ ఫోర్త్గా వన్ మంత్ కొంచెం అటు ఇటుగా.
వన్ మంత్ ఉందా ఆల్మోస్ట్. చూద్దాం.
Okay right, thank you.
జై హింద్.